Hi viewers, welcome back to our channel BNH agriculture channel. ఈరోజు మనం రాయచూర్ మార్కెట్లోని పత్తి, కందులు మరియు వేరుశనగ, సన్ఫ్లవర్, సజ్జలు, కొర్రలు అండ్ పత్తి ధరలు తెలుసుకుందాం. అండ్ వరంగల్ మార్కెట్లో పత్తి ధరలు తెలుసుకుందాం. వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Raichur మార్కెట్లోని పత్తి కనిష్ట ధర 6,100గా పలికి గరిష్ట ధర పత్తి 7,700గా ఉన్నది. అండ్ రాయచూర్ మార్కెట్లోని తెల్లకంది క్వింటాలకు వచ్చి కనిష్ట ధర 8,001 రూపాయగా పలికి గరిష్ట ధర పత్తి 9,090 రూపాయలకు ఉన్నది. అండ్ ఎర్రకంది చూసుకుంటే కనిష్ట ధర 7,202 రూపాయలుగా పలికి గరిష్ట ధర కంది 10,636 రూపాయలుగా ఉన్నది రాయచూర్ మార్కెట్లో. అలాగే రాయచూర్ మార్కెట్లోని వేరుశనగలు చూసుకుంటే కనిష్ట ధర 3,455 రూపాయలుగా పలికి గరిష్ట ధర వేరుశనగ 4,719 రూపాయలుగా ఉన్నది. అదే సన్ఫ్లవర్ చూసుకుంటే 3,209 రూపాయలుగా పలికి గరిష్ట ధర సన్ఫ్లవర్ 3,209 రూపాయలుగా ఉన్నది. అండ్ సజ్జలు చూసుకుంటే రాయచూర్ మార్కెట్లో 2,259 రూపాయలుగా పలికి గరిష్ట ధర సజ్జలు 2,259 రూపాయలుగా ఉన్నది. అదే కొర్రలు చూసుకుంటే కనిష్ట ధర కొర్రలు 2,279 రూపాయలుగా పలికి గరిష్ట ధర కొర్రలు 2,280 రూపాయలుగా పలికింది. అదే వరంగల్ వ్యవసాయ మార్కెట్లో ఈరోజు జెండా బాట అయితే 7,010 రూపాయలు పలికింది వరంగల్ వ్యవసాయ మార్కెట్లో. అండ్ కనిష్ట ధర పత్తి అయితే 6,000 నుంచి 6,500 అలా కొనుగోలు చేయడం జరుగుతుంది క్వాలిటీ బట్టి. సో ఫ్రెండ్స్, ఈరోజు ఉన్న మార్కెట్లోని పత్తి మరి వేరుశనగలు అండ్ కందుల ధర తెలుసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.